Congress B.R.Sపార్టీలు పోటీలు పడి సింగరేణిని నిర్వీర్యం చేశారని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. సింగరేణిలో బోర్డులో కేంద్రానికి ఇద్దరు సభ్యులే ఉంటారన్న కిషన్ రెడ్డి పెత్తనమంతా రాష్ట్ర ప్రభుత్వానిదేనని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ హయాంలో సింగరేణిపై కేసీఆర్ కుటుంబంపై పూర్తి అజమాయిషీ చెలాయించిందన్న కిషన్ రెడ్డి సీఎస్ఆర్ నిధులను దుర్వినియోగం చేశారని మండిపడ్డారు. బీఆర్ఎస్ బాటలోనే ప్రస్తుత కాంగ్రెస్ నడుస్తోందన్న కిషన్ రెడ్డి సింగరేణి నిధుల్ని ఇరు పార్టీలు దోచుకు తిన్నాయని ధ్వజమెత్తారు. సింగరేణికి బకాయి పడిన 47,000 కోట్లను రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు చెల్లిస్తుందో చెప్పాలని డిమాండ్ చేశారు. సింగరేణి ఉత్పత్తి చేసిన 50% బొగ్గు తీసుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వం బిల్లులు చెల్లించనందువల్లే ధరలు పెంచాల్సి వస్తోందని తెలిపారు. ధరలు పెరగడంతో సింగరేణి బొగ్గు కొనేందుకు ఎన్టీపీసీ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ విముఖత చూపుతున్నాయన్నారు. సింగరేణి ఏ కుటుంబం, పార్టీ ఆస్తి కాదన్న కిషన్ రెడ్డి ఆ సంస్థను కాపాడాలన్నదే తన తాపత్రయమన్నారు. ఎవరో నేతలలాగా కమిషన్లు తీసుకునే అలవాటు తనకు లేదని తెలిపారు. క్షేత్రస్థాయి సందర్శనకు సెల్ఫ్ డిక్లరేషన్ చాలన్న కిషన్ రెడ్డి టెండర్లకు ఈ నెల 29 వరకు గడువుందని వివరించారు.
న్యాచురల్ గా అది సింగరేణికి ఇచ్చి సింగరేణి ద్వారా మైనింగ్ చేయించాలి. కానీ ఆ రోజు సింగరేణికి ఇవ్వకుండా సింగరేణితో బలవంతంగా ఒక లెటర్ రాయించారు అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం. మేము ఈ నైని కోల్ బ్లాక్ మేము మైనింగ్ చేయలేము అనేటువంటి ఉత్తరం రాయించి దాన్ని ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వడం కోసం టెండర్ ప్రక్రియ మొదలుపెట్టింది టీఆర్ఎస్ ప్రభుత్వం. మధ్యలోనే దాన్ని రద్దు చేయడం జరిగింది. టెండర్లన్నీ ఆఫర్ చేసిన తర్వాత దాన్ని రద్దు చేశారు టెండర్ ప్రక్రియ. ఈ రోజు అయితే కాంగ్రెస్ పార్టీ రద్దు చేసిందో, గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కూడా ఇదే విధంగా రద్దు చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము టెండర్ల ప్రక్రియలో ఒక కొత్త సిస్టమ్, అంటే గతంలో ఇటు అటు కొన్ని ప్రాంతాలు ఉన్నప్పుడు కూడా సైట్ విజిట్ అనేటువంటిది జనరల్ గా పెడతారు. కానీ సైట్ విజిట్ చేసిన తర్వాత సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాలి. కానీ ఇక్కడేం చేశారంటే సింగరేణికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ అథారిటీ సర్టిఫికెట్ ఇవ్వాలని పెట్టారు. అది ఎందుకో నాకు అర్థం కాల. కంపల్సరీ పెట్టడానికి కూడా వీల్లేదు. ఈరోజు 17 కంపెనీస్ విజిట్ చేశాయి నైని కోల్ బ్లాక్లు ఇప్పటి వరకు నాకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం. ఒక్కరు కూడా సర్టిఫికెట్ ఇవ్వలేదు వీళ్ళు. కాబట్టి రెండు పార్టీలు పోటీలు పడి సింగరేణిని ఈరోజు అనేక రకాల ఇబ్బందులు గురి చేయడం జరిగింది. సింగరేణి రోజు ఫలితంగా ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతోంది. ఒక్కొక్కసారి జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది.